నిర్మల్ జిల్లాలో ఘనంగా పొలాల అమావాస్య నిర్వహించారు. ఈ సందర్భంగా బసవన్నలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ఖానాపూర్, నిర్మల్, ముధోల్ నియోజకవర్గంలో ఉన్న మొత్తం పంతొమ్మిది మండలాలతో పాటు ఆయా గ్రామాల్లో కూడా ఈ పొలాల అమావాస్యను ఘనంగా నిర్వహించారు. బైంసా పట్టణంలోని నేతాజీ నగర్లో గల హనుమాన్ ఆలయం వద్ద ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, అదనపు ఎస్పీ అవినాష్ కుమార్ ఎద్దులకు ప్రత్యేక పూజలు చేశారు. శ్రావణ మాసంలో మొదటిసారిగా వచ్చే పండుగ పొలాల అమావాస్యను ఘనంగా జరుపుకుంటామని తెలిపారు.
భయమిధన ముఖే ఆచమనం సమర్పయామి. సర్వోపచార గంధాక్షత పుష్ప జయ దేవ జయ దేవ జయ శంకర స్వామి శంకర ఆరతి వాయు భగవాన్ పంచఘాతో విశ్వే దేవాస ఇహమ. ప్రతి ఒక్కరూ వేదికపై ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన
పొలాల అమావాస్య చాలా శాంతియుతంగా ఇక్కడి అడిషనల్ ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు మరియు మా ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ రైతులందరూ సంతోషంతో ఈ ఎడ్లను మన ఈ రోకడే హనుమాన్ మందిర్ అని ఉన్నది, ఇక్కడ తీసుకొచ్చి చుట్టూ తిరిగి వాళ్ళ యొక్క కోరికలు కోరుకుంటారు.
పోలాల ఎడ్ల అమావాస్య అని పిలుచుకునే పండుగ సందర్భంగా సమస్త హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రత్యేకమైనటువంటి విశిష్ట కలైనటువంటి ఈ పండుగ ఏదైతే బసవయ్య ఎడ్లు అయితే సంవత్సరం పాటు మన రైతులను నిరంతరం కష్టపడుతూ నిరంతరం మన కోసం శ్రమిస్తూ ఈరోజు మరి మనం ఎడ్లను బసవయ్యను అలంకరణతో మరి మన ఊర్లో ఉన్నటువంటి ప్రతి గ్రామ దేవతలను చుట్టూ ప్రదక్షిణలు వేస్తూ వేయిస్తూ ఈరోజు మనము పూజలు చేసుకున్నటువంటి అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఇవాళ పోలాల ఎడ్ల అమావాస్య.
ఈ యొక్క పోలాల పండుగ అంటే ఈరోజు మా యొక్క బసవన్నల పండుగ. బసవన్నల పండుగ అంటే రైతన్నల పండుగ. అందుకొరకు మనము బసవన్నలను మనము బాగు చూసుకుంటే ఆ బసవన్నలు మన రైతులను బాగు చూసుకుంటాయి. అందుకొరకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నామంటే మనము పశు సంపదను పెంచాలి. మన పశు సంపద దిన దినాన మన దిగజారిపోతున్నది. అందుకొరకు ఈ పశు సంపదను పెంచితే మనకు అన్ని విధాలుగా ప్రకృతి విషయంలో కానీ, వ్యవసాయం విషయంలో కానీ అన్ని విషయాలలో మనకు పండుగ బాగుంటుంది.